Mass Maharaja Raviteja అనగానే అందరికీ గుర్తొచ్చేది అతని సహజ నటన మరియు ఎనర్జీ. ఈ రెండూ మెండుగా ఉన్న ఏకైక హీరో రవితేజ. తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి స్టార్ హీరోగా ఎదిగిన అతి కొద్ది మంది జాబితాలో రవితేజ ఒకడు. అంచెలంచెలుగా ఎదిగి మాస్ మహారాజాగా ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నాడు. జనవరి ఇరవై ఆరున రవితేజ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయన గురించి కొన్ని విశేషాలను ఈ వీడియోలో చూద్దాం. రవితేజ అసలు పేరు భూపతిరాజు రవిశంకర్ రాజు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జనవరి ఇరవై ఆరు తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేటలో జన్మించాడు. ముగ్గురు కొడుకుల్లో రవితేజ పెద్దవాడు. రవితేజ తండ్రి భూపతిరాజు రాజగోపాలరాజు ఫార్మాసిస్ట్, తల్లి రాజ్యలక్ష్మి గృహిణి. సంపన్నుల కుటుంబంలోనే జన్మించిన తాను కోరుకున్న సినిమా రంగంలో రాణించాలనే చెన్నై వైపు పరుగు తీశాడు రవితేజ. సినిమాలు చూడటానికి నాన్న ఇచ్చిన పాకెట్ మనీతో పాటు అమ్మ బ్యాగ్లోంచి చిల్లర కొట్టేసేవారంట రవితేజ. మొదట్లో అనేక చిత్రాల్లో చిన్న చిన్న వేషాలు వేసినా గుర్తింపు రాలేదు. దర్శకుడు కృష్ణవంశీ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కృష్ణవంశీ తీసిన సింధూరంలో బ్రహ్మాజీతో పాటు సెకండ్ హీరోగా చేశాడు. కానీ జనాల్లోకి రవితేజ పాత్ర విపరీతంగా వెళ్లిపోయింది. ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఇంకా మెగాస్టార్ చిరంజీవితో కలిసి అన్నయ్య సినిమాలో కలిసి నటించిన రవితేజ అంతకుముందు చిరంజీవి హిందీలో నటించిన గ్యాంగ్ లీడర్ హిందీ రీమేక్ ఆజ్కా గూండారాజ్లో నలుగురు స్నేహితుల్లో ఒకరిగా నటించాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శ్రీను వైట్ల దర్శకత్వం వహించిన మొదటి సినిమా నీకోసం సినిమాలో రవితేజ హీరోగా చేశాడు. ఆ చిత్రంలో ఆయన నటనకు పలువురి ప్రశంసలు లభించడమే కాకుండా అవార్డు కూడా లభించింది. అయితే రవితేజకు స్టార్గా బ్రేక్నిచ్చింది మాత్రం పూరి జగన్నాథ్ అనే చెప్పాలి. రవితేజతో పూరి తెరకెక్కించిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి చిత్రాలు మంచి విజయాలు సాధించాయి. రవితేజను టాలీవుడ్ స్టార్స్లో ఒకరిగా నిలిపాయి. ఇక రవితేజను ఉత్తమ నటుడిగా నిలిపింది కూడా పూరి జగన్నాథ్ రూపొందించిన నేనింతే చిత్రమే కావడం విశేషం. రాజమౌళి రెండు సినిమాల్లోని రవితేజలోని టాలెంట్ను అద్భుతంగా వినియోగించుకున్నారు. విక్రమార్కుడులో విక్రమ్ సింగ్ రాథోడ్గా రవితేజలోని అంతకు ముందు జనం చూడని కొత్త కోణాన్ని ఆవిష్కరించాడు. అందులోనే అత్తిలి సత్యబాబు పాత్రను తనదైన శైలిలో పండించారు రవితేజ. సునీల్ హీరోగా రాజమౌళి రూపొందించిన మర్యాద రామన్నలో సైకిల్కు రవితేజతో డబ్బింగ్ చెప్పించడం మరో విశేషం. బలుపు చిత్రంలో తొలిసారి రవితేజ పాట పాడారు. అయితే ఈ పాట సినిమాకు హైలైట్గా నిలిచింది. ఆ తరువాత పవర్లో నోటంకి నోటంకి పాట పాడి తన ఫ్యాన్స్ని మెప్పించాడు. అలాగే రాజా ది గ్రేట్లో కూడా ఒక పాట ఆలపించాడు రవితేజ. రవితేజ భార్య పేరు కళ్యాణి, కూతురు మోక్షద, కొడుకు మహాధన్. ఇవి రవితేజ గురించి కొన్ని విషయాలు. ఇలాంటి మరిన్ని interesting cinema and celebrity updates కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే do like, share. Thanks for watching.